హాయ్ అండి, మీరు చూసింది అయితే హుస్సేన్ బి నజీర్వల్లి వ్లాగ్స్ అనమాట. అబ్బా ఏమన్నా ఉందా అండి అసలు చీర అయితే 220 రూపాయలు ఉందా అసలు ఆ చీర అంత సూపర్ లుక్ ఇచ్చింది కదా. కాబట్టి కొంతమందికి మా వాళ్ళకైతే నచ్చలేదు కానీ నాకైతే ఫుల్ నచ్చిందనమాట. అసలు జాకెట్లోనే ఉంటుందండి అంత. మనం ఎంత తక్కువ రేటు చీర కాదు అనమాట. బ్లౌజ్ కుట్టుకోవటంలోనే ఉంటుంది, కుట్టించుకోవటంలోనే ఉంటుంది అనమాట. కుట్టుకోవటం ఎందుకంటున్నా అంటే చాలామంది కుట్టుకుంటారు అనమాట, కొంతమంది అయితే కుట్టించుకుంటారు కదా, ఇంక అందుకోసం అంటున్నా అనమాట. లుక్ చూసారా అసలు ట్రెండింగ్ మేడ అనమాట, సూపర్ ఉంటుంది బ్యాక్ నెక్ మేడ. ఇప్పుడు నేను హ్యాండ్స్ కూడా చూపిస్తున్నా కదా, ఈ హ్యాండ్స్ కూడా మంచి ట్రెండింగ్లోనే ఉందన్నమాట. చాలా లుక్ ఉంటుంది అనమాట. ఈ విధంగా కటింగ్ అయితే కట్ చేసుకుంటానికి ఎలా కట్ చేసుకోవాలి, ఎంత సింపుల్ కట్ చేసుకోవాలి అయితే ఇది కటింగ్ వీడియో అయితే చూసేద్దాము. కుట్టే వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. ఇదైతే కటింగ్ వీడియో అండి. ఇప్పుడు మనం కటింగ్ ఎంత నీట్ ఫినిషింగ్లో కట్ చేసుకోవటం వల్ల మనకు అంత నీట్గా ఇప్పుడు ఎలా వచ్చిందో అలా వచ్చిందనమాట. ఎంత నీట్గా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూపిస్తా అనమాట. చాలామంది అయితే ఇంకా కటింగు త్వర త్వరగా చూసేయరనమాట, కుట్టేదే చూస్తారనమాట. మన కటింగ్లోనే ఉంటుందండి అంతా. కుట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా తిప్పుకోవాలన్నమాట మూల మూలలు. కటింగ్ కూడా జాగ్రత్తగా కటింగ్ చేసుకుంటేనే కదా మనకి పర్ఫెక్ట్ అనేది మనకి బాడీకి ఖచ్చితంగా సరిపోయేది. ఏదైనా కూడా కటింగ్ కూడా మనకి ఎంతో జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. ఎంతో సింపుల్గా బండ గుర్తులతో పక్కా ఆది కొలతలతో ఎటువంటి టేపు కొలతలు లేకుండా వివరంగా అయితే ఈ వీడియోలో కటింగ్ వీడియో అయితే చూపిస్తా. బుట్ట hands cutting, back neck design అయితే చూపిస్తా. వచ్చేసేయండి వివరంగా. ఎంతో మంచిగా ఉంది కదండి, ట్రెండింగ్ డిజైన్ అనమాట. గోపురం లెక్క కుడదాము అనుకున్నా అనమాట. కాకపోతే ఇది ఒక మోడల్లో ఉంటుంది అన్నట్టుగా నేను చూసా వేరే వాళ్ళకి, బాగుందిలే అన్నట్టుగా అయితే ఇంక ఇప్పుడు కుడుతున్నా అనమాట. మనం ఇంక చూస్తే ఇంక టైలర్ ఆగంగా ఇంకెవరికైనా ఇంక అలానే చూస్తూ చూస్తూ ఉంటే మనకి ఏ డిజైన్ అయినా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా చూసేయండి, నేను ఇప్పుడు ఈ లైనింగ్ మీదే కట్ చేస్తా అండి. ఎందుకంటే ఇప్పుడు లైనింగ్ పీస్ అయితే నేను ఆల్రెడీ అంతకుముందు కట్ చేసుకున్నా, అదైతే సెట్ అయ్యిద్ది అనమాట. అందుకోసమే బ్లౌజ్ మీదే డైరెక్ట్గా అయితే బ్లౌజ్ పై పీస్ మీద అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకోసం అంటే ఇంకా అప్పుడు కట్ చేసిన ముక్క అయితే దీంట్లో కలిసిందనమాట. ఇంకా అది వేస్ట్ ఎందుకులే కావాలన్నట్టుగా అయితే కట్ చేస్తున్నా అండి. చూడండి, మన మెడపట్టి అయితే ఎంత కావాలో అంత తీసుకోవాలన్నమాట. నేను కొంచెం పెద్దగా తీసుకుంటున్నా దీని మీదకి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే షోల్డర్ కాడ మనం జాయింట్ అయితే పెట్టుకున్నాం, మెడ కాడ ఒక టిక్ అయితే పెట్టుకున్నాం. ఇదే అనమాట ఆ బ్లౌజ్ పీసు. అంత దానికి మెడ కట్ చేయలేదు కానీ బ్లౌజ్ అయితే కట్ చేసాను అనమాట. నార్మల్ బ్లౌజు కుడదాంలే అన్నట్టుగా. ఇప్పుడు దీని మీదకి బ్లౌజ్ పీస్ లేదు కాబట్టి, లైనింగ్ పీస్ లేదు కాబట్టి ఇంక సెట్ చేసుకుందామని ఆల్రెడీ నేను గీసి పెట్టాగా చూసినా కరెక్ట్గా అయితే సెట్ అయింది చూడండి. ఇంకా అలా ఉంటుంది అనమాట. మళ్ళీ ఇది కట్ చేసిన అనుకోవద్దు అనమాట మీరు, ఎందుకంటే నాకు మ్యాచింగ్ లేదు కాబట్టి కొంచెం అటు ఇటు కలిసేది ఉంది కాబట్టి ఇంకా నాకు మా నార్మల్ బ్లౌజులు అయితే అవసరం లేదు, నాకు ఎక్కువ లైనింగ్ బ్లౌజులే ఎక్కువ వేసుకుంటాను అనమాట. ఇంకా చూడండి, ఇలా అయితే డబ్బా షేప్లో అయితే మనం మెడ కొలతలు చూసుకొని మన నడుము కొలతలు చూసుకొని అయితే ఇలా అయితే గీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను బొంగ మెడ అన్నట్టు బోటు నెక్ మెడ కూడా అంటారు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటారండి. ఇంక నేనైతే బొంగ మెడ అంటా అనమాట. ఎక్కువైతే మన బ్లౌజులన్నీ ఇంక ఇలానే ఉంటాయి అనమాట నావైతే. ఇక నేనైతే ఇప్పుడు అట్లా గీసా అంతే శాంపుల్కి. ఇప్పుడు ఇవన్నీ కటింగ్ చేసుకున్నాక ఇప్పుడు నడుము పట్టి ఇవన్నీ కట్ చేసుకున్నాక మళ్ళీ పెడతా అండి. ఎలాగెత్తున్నా ఒకసారి జాగ్రత్తగా అయితే చూసేయండి. ఇక్కడ నుంచి మనం ఏ షేప్ అయినా పెట్టుకోవచ్చు అనమాట, మన ఇష్టం అనమాట. అంటే మనం ఎలా అయినా గీసుకోవచ్చు. ఫస్ట్ ఆ బొంగ మెడాలు గీసుకున్నాక ఇప్పుడు నేను ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అయితే రౌండ్ నెక్ పై భాగంలో తీసుకొని ఇక్కడ డబ్బా షేప్లో పెడుతున్నాను అనమాట. ఇక్కడేమో కొంచెం స్టార్ నెక్కాలు తిప్పుతున్నా, ఎందుకంటే కొంచెం లైట్ స్టార్ నెక్కాలుగా రావాలి కింది వైపు అన్నట్టుగా అయితే కొంచెం అలా అయితే గీస్తున్నా అనమాట. చూసేయండి, ఇంక ఇలా అయితే గీసుకోవచ్చు. మనం ఆకు మెడాలుగైనా రావచ్చు, మన ఇష్టం, మన స్టైల్లో మన ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఈ విధంగా అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఒక ఫోటో చూసాను అనమాట, సూపర్ నచ్చిందండి నాకైతే ఇలా. అందుకోసం కాబట్టి నేను ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. మీకు కూడా ఉపయోగపడిద్ది. మీరు కూడా ఎవరైనా ట్రెండింగ్ కావాలని అనుకుంటారు కానీ వద్దనుకునే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఈ నేను చెప్పే విధంగా అయితే కట్ చేసుకోండి. పక్కా బండ గుర్తులతో ఖచ్చితంగా మీ బ్లౌజ్ మీరే కుట్టుకుంటారు అనమాట. అంత సింపుల్గా అంత ఈజీగా అయితే చెప్తున్నానండి. ఎవరైతే అయితే వచ్చినా లైక్ చేయండి అబ్బా, లైక్ చేయడం అయితే మర్చిపోతారు ఈ మధ్య అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మూల కట్టు కట్ చేసుకోవాలన్నమాట. మూల మాత్రం ఎటువంటి మిస్సింగ్ జరగకూడదు. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఇంకెలా ఉంటుందో మీకు అర్థమైంది. గోపురం మెడాలకు కట్ చేద్దాం అనుకున్నా, ఇప్పుడైతే ఇలా అయితే కట్ చేద్దాం అనుకుని ఫిక్స్ అయ్యా అనమాట. మనం ఒకటి కట్ చేసేటప్పుడు ఒకటి ఫిక్స్ అవుతాం అనమాట. ఇలా ఇంక ఇక్కడైతే కొంచెం స్టార్ నెక్ అయితే ఇద్దాంలే అనుకున్నా అనమాట. ఇంకో గోపురం స్టైల్ మేడే అనమాట, కాబట్టి కొంచెం డిఫరెంట్ అంతే. ఇంక ఇటువైపు అయితే చూడండి, ఇంక ఇలా అయితే మూలన కొంచెం స్టార్ నెక్ కలిగిద్దాం అనుకున్నా అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే ఇక కుట్టేటప్పుడు చెప్తానండి. ఇంకా నేను అక్కడైతే కొంచెం బొందులాగా కిటికీ లెక్క పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఎంతో నడుతున్నాయి కదండి, షోల్డర్ కాడ బుట్ట హ్యాండ్స్, ఇంకా అదైతే పెడతా అనమాట. ఇంకా చాలా లుక్గా బాగుంటుంది కదా ఇంక ఇలాంటి బ్లౌజులకి అన్నట్టుగా అయితే శారీని బట్టి బ్లౌజ్ కుట్టుకోవాలండి. అసలు ఏ శారీకి ఏ బ్లౌజ్ సెట్ అయిద్దో అన్నట్టు కూడా మనం చూసుకొని మ్యాచ్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. అసలు మన శారీని చూస్తాం కానీ శారీలో వచ్చిన బ్లౌజ్ అంత లుక్కు, ఎంత పాత చీర కట్టుకున్న బ్లౌజ్లోనే ఉంటుందన్నమాట లుక్ అంతా. ఇంక ఇటు చూడండి, ఇంక ఇలా అయితే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. మన హ్యాండ్స్ ఉన్నాయిగా, మన హ్యాండ్స్ లెక్కే కానీ కాకపోతే కొంచెం లోతుగా హ్యాండ్స్ మామూలు హ్యాండ్స్ తీసుకుంటాం అలానే కానీ కొంచెం ఇలా లోతుగా అయితే తీసుకోవాలన్నమాట. ఇట్లా తీసుకోవటం వల్ల మనకి బుట్ట హ్యాండ్స్ అయితే సెట్ అవుతాయి అనమాట. షోల్డర్ కాడ బుట్ట ఇది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే కొంచెం టిక్కు పెట్టుకుంటే అక్కడి నుంచి అయితే ఉల్టా పల్టా బుట్ట పెట్టుకుంటూ పోవాలన్నమాట. కుచ్చు పెట్టుకుంటూ పోతే మన షోల్డర్ కాడ అయితే బుట్ట హ్యాండ్స్ అయితే పర్ఫెక్ట్గా అయితే మనం ఎంత కొంచెం పైకి ఉండాలన్నా కొంచెం తక్కువ ఉండాలన్నా మన ఇష్టం అనమాట. కుట్టేటప్పుడు చూసుకోవచ్చు మనం బుట్ట హ్యాండ్స్ షోల్డర్ కాడ బుట్ట అంటే ఎత్తుకుంటాం కొంచెం తక్కువ ఉంటాం అలా ఇష్టపడతారు కదా. ఇంకా ఎందుకులే అని ఇంక ఇది కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంక బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ చూపించా కదా, బ్యాక్ పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ కూడా చూపిద్దాంలే అన్నట్టుగా అయితే చూపిస్తున్నా. ఇక్కడైతే స్టార్ నెక్ పెట్టుకుంటున్నా అండి. ఇక మన క్లాత్ చూసిండ్రా, మీటర్ ముక్క కాబట్టి చాలా మిగిలిందనమాట. ఏ విధంగా కట్ చేసుకున్నా కూడా ఇంక అందుకోసం ఇంక ఇలా అయితే కట్ చేస్తున్నా అనమాట. ఇంకొకేసారి ఈసారి ఎప్పుడైనా బ్యాక్ నెక్ అయితే బాగా పర్ఫెక్ట్ షేప్ ఎలా వచ్చింది ఏందనేది ఈ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈసారి ఎప్పుడైనా అయితే మొత్తం అయితే కటింగ్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంక అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. టైలరింగ్ ఇంక మిషన్ ఎక్కడమే అనమాట. ఇంక మనం ఇంకా కొట్టడమే లేటు. ఇంక మనం కట్ చేసి నాకు ఆగుతాం, ఇంకా పక్కగా అయితే ఇంకా పక్కనే పడి ఉంటుంది అనమాట. ఇంక కుట్టు పక్కన అయితే ఇంక ఏ బాధ ఉండదు అన్నట్టు. ఒకవేళ నచ్చితే ఈ వీడియో లైక్ ఇవ్వండి.